హలో అండి అందరికీ, welcome back to my channel Telangana రుచులు. సో ఈరోజు అయితే మేము కేక్ చేస్తున్నాము న్యూ ఇయర్కి.
సో ఇదండి కేక్ వచ్చేసి 1 కప్పు సూజీ అనమాట. సూజీతో చేస్తున్నాను, అంటే బొంబాయి రవ్వ. ఇప్పుడు దీన్ని మిక్సీకి పట్టుకుందాం మనం. సో ఇదండి పౌడర్ అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. సో ఇదండి 3/4 కప్పు అంటే ముప్పావు కప్పు షుగరు,
షుగర్, 3/4 కప్పు పాలు. మీరు దేంతో రవ్వ తీసుకున్నారో దాంతోనే మెజర్మెంట్ మొత్తం తీసుకోండి.
సో ఇదండి ఒక హాఫ్ కప్పు పెరుగు. సో ముప్పావు వంతు ఆయిల్ అండి,
సో ఇది vanilla essence.
1 spoon So ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పడదాం, క్రీమ్ లాగా అవుతుంది. మిక్సీ పట్టాక చూపిస్తాం. సో ఇదండి మిక్సీ పట్టేసాం కదా, ఇలా వచ్చిందనమాట క్రీమీ లాగా. ఇదండి చూసారా ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకుందాం.
సో మిక్సింగ్ బౌల్ తీసుకోండి, కొంచెం పెద్దదే తీసుకోండి. ఇందులో ఇప్పుడు ఫస్ట్ మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా సూజీ, అది వేసుకోవాలి. దాని తర్వాత మిల్క్ పౌడర్ 2 స్పూన్స్. సో ఇదండి 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ అయితే వేసుకుంటున్నాము.
పైనుంచి. ఇప్పుడు క్రీమ్ అండి, ఇది బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి, మొత్తం దగ్గరికి వచ్చేదాకా. ఇలాంటితో కలిపితే మొత్తం మిక్స్ అయిపోతుంది, ఉండలు లేకుండా. సో ఇదండి ఇదంతా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక్క 10 నిమిషాలు పక్కకు పెడదాము. ఎందుకంటే రవ్వ వేసాం కదా, ఇది మొత్తం మిక్స్ అయ్యి కొంచెం గట్టి పడుద్ది. అప్పుడు మళ్ళీ కొంచెం పాలు వేసుకొని కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ రెస్ట్ తీసుకుందాం. సో ఇదండి ఒక 10 మినిట్స్ తర్వాత చూద్దాము ఎలా అయిందో. సో రవ్వ కదా మొత్తం వాటర్ అబ్జర్వ్ చేసుకొని గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం మైదా వేద్దాము, 3/4 కప్. కావాలని చేస్తే ఇదండి ముప్పావు కప్పు మైదా. నాకు 1/4 1/5 నాకు తెలీదు, నాకు హాఫ్ కప్పు, పావు కప్పు, ముప్పావు కప్పు అలా తెలుసు. నా కూతురు పక్క నుండి ఎంత డిస్టర్బ్ చేస్తుందంటే అంత డిస్టర్బ్ చేస్తాను. సో ఇదండి మొత్తం ఇలా బ్లెండ్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా ఉండలు ఉండలు లేకుండా బ్లెండ్ చేయాలి.
సో ఇదండి 1 spoon baking powder and 1.5 spoon baking soda.
కొంచెం.
బస్, జస్ట్ ఒక చిటికెడు ఉప్పు. సో ఇదండి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, కొంచెం పాలు వేస్తున్నాను, కొంచెం ఒక 2-3 స్పూన్లు. సో ఇదండి, చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు కొంచెం బాగుంటుంది, మధ్య మధ్యలో తగులుతుందని. సో ఇది వచ్చేసి వాల్నట్
కొంచెం.
నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం మైదాలో ఇలా కలుపుకొని పెట్టుకుని
టూటీ ఫ్రూటీ.
కేక్ ఏమో కానీ గిన్నెలు బోలెడు అయితే నాకు. సో ఇది మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడ్డానికైతే ఇప్పుడు బాగుంది. మేడం గారు ఎలా వస్తారో తెలీదు. సో ఈ కేక్ వచ్చేసి ముగ్గురికి స్పాన్సర్ అనమాట. ఎవరెవరంటే ఒకటి, ఈ సంవత్సరంలో నేను చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటే నన్ను కొంచెం అప్పుడప్పుడు మాట్లాడిన మా మరదలు, మా చెల్లె, ప్లస్ మా ఫ్రెండ్, ముగ్గురు. నువ్వు వింటుంటావు సోనా, నీకే సంబంధం. సో ఇదండి, ఇలా మిక్స్ చేసాం కదా. ఇప్పుడు ఇది ఒక చిన్న బాక్స్లో వేసుకుంటున్నాను. నాది కేక్ ఇది ఉంది కాబట్టి అది హార్ట్ షేప్ ఉంది, పెద్దగా ఉంది, ఎందుకు అంత పెద్దదని చిన్నగా చేసుకుంటున్నాను.
హార్ట్ షేప్ ఉంది.
ఇదండి,
చూడ్డానికి బాగుంది.
కొంచెం తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే పొంగిన తర్వాత మళ్ళీ పైకి వస్తే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని.
సో ఇదండి, ఫస్ట్ అయితే మేము ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి స్టాండ్ ఇంకా సాల్ట్ వేసుకొని అయితే ప్రీ హీట్ చేసుకుంటున్నాము ఒక 5 మినిట్స్. ఈలోపు అయితే ఇదండి కేక్ బ్యాటర్. ఇలా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా పోతుంది, దానివల్ల కేక్ కూడా మంచి ఫ్లఫీగా వస్తుంది అన్నమాట.
ఇది ఏంటంటే ఇసుక అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు.
సాల్ట్ అయినా వేసుకోవచ్చు.
ఇసుక మనకు దొరకదు కాబట్టి సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు ఇది పెడదాము విజిల్ లేకుండా ఒక 25 మినిట్స్.
స్లోగా.
సో ఇదండి, ఒక 25-30 మినిట్స్ విజిల్ లేకుండా. ఇంకా ఒక్క నిమిషం మర్చిపోయా, గ్యాస్ కట్ తీయలేదు. అమ్మో, గ్యాస్ కట్ లేకుండా ఒక 25 మినిట్స్ పెడదాము. దాని తర్వాత చూసి మళ్ళీ ఒక 5 మినిట్స్ చూద్దాం. సో ఇదండి, ఒక 25 మినిట్స్ తర్వాత చూద్దాం. చూసారా ఎలా పొంగిందో. ఇంకొంచెం ఎక్కువ వేసి ఉంటే బయటకు వచ్చింది. చాకు పెట్టి చూస్తున్నాను. ఈ చాకు తడి వస్తే కొంచెం అవ్వాలి,
సో ఇంకా అవ్వాలండి, ఇది
అవ్వాలి, కొంచెం అవ్వాలి. సో ఇదండి, మళ్ళీ ఒకసారి చూద్దాం మేడం గారు ఎలా ఉన్నారు.
బ్యూటిఫుల్.
మధ్యలో హోల్ పడింది అనమాట.
సో అయిపోయింది.
అయిపోయింది.
ఇంకో దగ్గర కూడా కూర్చో చూద్దాం.
అయిపోయింది.
అయిపోయింది. సో మా కేక్ అయితే అయిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసి వేరే దాంట్లో షిఫ్ట్ చేద్దాం. సో ఇదండి, బాగా వచ్చింది కేక్ అయితే. I'm so happy. ఇది ఎగ్ లేకుండా, అస్సలు ఎగ్ లేకుండా నేను చేశాను ఫస్ట్ టైం, వెరీ సక్సెస్ఫుల్. ఇప్పుడు దీన్ని షిఫ్ట్ చేస్తాను. సో మా హ్యాపీ న్యూ ఇయర్ కేక్ అయితే అయిపోయింది. గిన్నెలు ఏమో కానీ మీకు ఒక విషయం చూపిస్తా. ఇదిగోండి, గిన్నెలు మాత్రం బీభత్సంగా అయినాయి. దీంట్లోనే ఇంకోటి మేము గుంత పొంగనాలతో కేక్ చేశాను, తర్వాత అప్లోడ్ చేస్తా చూడండి. ఈ కేక్ వచ్చేసి ఎవరెవరికంటే ఎవరికి ఇది స్పాన్సర్. తర్వాత 12 o'clock cut చేసేటప్పుడు చూపిస్తాను, మళ్ళీ అప్పుడు వీడియో చూపిస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇలానే, ఎందుకంటే 12 తర్వాత 12 o'clock కదా కట్ చేసేది, నా కూతురు వద్దంటుంది, అందుకనే కట్ చేయలేదు. కట్ చేసే వీడియో పెడతాము. నా కూతురికి అసలు సంతోషం పట్టలేకపోతుంది. ఈ కేకు ఎవరికి డెడికేట్ చేస్తున్నానంటే మా మరదలు, మా చెల్లె, మా ఫ్రెండ్ ముగ్గురికి. ఎందుకంటే నేను చాలా సాడ్గా ఉన్నప్పుడు నాకు అప్పుడప్పుడు మాట్లాడి కొంచెం నన్ను బ్రెయిన్ రిలీఫ్ చేసింది ఒకటి మా చెల్లె, మా ఫ్రెండ్ దీపిక, ప్లస్ మా మరదలు మహాలక్ష్మి, ఈ ముగ్గురు అనమాట. మా చెల్లె వచ్చేసి సోని, నాకు ఎప్పుడైనా బాగాలేదంటే కొంచెం మాట్లాడేది. దాని తర్వాత అన్నీ షేర్ చేసుకుంది మా ఫ్రెండ్ దీపిక. అసలు దాన్ని పాపం నేను మాట్లాడకపోయినా అదే మాట్లాడేది, అట్లా కాదు ఇట్లా అనేసి కొంచెం తిట్టేది కూడా, నువ్వు ఇలా ఉండొద్దు అలా ఉండొద్దు, నువ్వు సైలెంట్గా ఉంటే బాగోదు అనేసి ఇంటికి వచ్చి మరీ నన్ను చూసిపోయేది. నెక్స్ట్ వచ్చేసి మా మరదలు. మా మరదలు అయితే నాకు రోజుకి 2 సార్లు కాల్ చేసేసి, మహాలక్ష్మి కాల్ చేసి నన్ను అక్క నువ్వు ఇలా ఉంటే బాగోదు అది ఇది అని చాలా ధైర్యం చెప్పేది నాకు. దానికి ఈ ముగ్గురికి నేను ఈ కేక్ అనమాట. లాస్ట్కి వచ్చేసి నా కూతురు నా ఇంట్లో ఉండి నన్ను కూడా అలా ఉండొద్దు మమ్మీ అనేది. కాకపోతే ఈ సంవత్సరం చాలా అంటే చాలా డల్ అయిపోయాను. వచ్చేసి చాలా సఫర్ అయ్యాను, డల్ పక్కన పెట్టి చాలా సఫర్ అయ్యాను. కానీ విని ఎరగని బాధపడ్డాను. అలాంటిది ఇదిగోండి చుట్టూ తిప్పుతున్నాను చూడండి, అన్ని దిక్కులా బాగా కాలింది, సెంటర్లో కూడా బాగా కాలింది. ఇప్పుడు కట్ చేద్దామంటే నా కూతురు 12 o'clock cut చేద్దామంటుంది. 12 o'clock cut చేసినప్పుడు అప్పుడు మళ్ళీ ఆ వీడియో పెడతాను, తీస్తాను. సో 12 o'clock cut చేసేటప్పుడు మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను ఆ కేక్ ఎలా వచ్చిందని. ప్రస్తుతానికి మాత్రం ఇది కేక్. ఓకే, మా అమ్మాయికి అయితే అసలు నిద్ర పట్టట్లేదు.
సో ఇదండి అప్పుడు చేసిన కేక్ ఇప్పుడు 12 o'clock cut చేస్తున్నాం అనమాట మేము.
సో అందరికీ happy new year.
new year ఇది వల్ల year and
Wish you all a very happy new year and a successful new year.
చాలు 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 చాలు.
చాలు చాలు చాలు.
సో ఇదండి కేక్ అయితే.
Happy New Year.
Thank you.
ఎట్లా టేస్ట్ చేసి చెప్పు నాన్న కేక్.
బాగుందా గిరి? ఫస్ట్ టైం చేసిన సక్సెస్ అయినా.
హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా.
Thank you. చూడమ్మా.
సో పాజ్ చేసినాం. సో ఇదండి మేము చేసినాం home made vanilla cake, eggless vanilla cake మీకోసం న్యూ ఇయర్కి.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
బాగుంది కేక్ అయితే, నిజంగా సూపర్ ఉంది కదమ్మా.
సో ఇదండి పర్ఫెక్ట్గా కుక్ అయ్యి.
ఈచ్ అండ్ ఎవ్రీ స్లైస్.